Pithapuram లో తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన Janasena అధినేత Pawan Kalyan తనకు అండగా నిలిచిన ఓటర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఆయన వారికి బహిరంగ లేఖ రాశారు. ఇందులో పలు అంశాల్ని పవన్ ప్రస్తావించారు. ముఖ్యంగా Pithapuram ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి తనకు మద్దతివ్వడంపై సంతోషం వ్యక్తం చేశారు. అలాగే కూటమిలో ఇతర పార్టీల సహకారాన్ని కూడా ప్రస్తావించారు. ఈ నెల 13న జరిగిన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో Pithapuram అభ్యర్థిగా పోటీ చేసిన తనను ఆదరించి అండగా నిలిచిన ఓటర్ల ప్రేమకు హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ పవన్ లేఖను ప్రారంభించారు. Pithapuram నుంచి తాను పోటీ చేస్తున్నాను అని ప్రకటించగానే స్వచ్ఛందంగా తరలివచ్చి మీ కుటుంబ సభ్యుడిగా భావించి పనిచేయడం ఎంతో ఆనందం కలిగించిందన్నారు. తాజా ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా రాత్రి 10 గంటల సమయం వరకు పోలింగ్లో పాల్గొని రికార్డు స్థాయిలో 86.63% ఓటింగ్ నమోదు కావడం మీ ప్రేమను తెలియజేస్తుందన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జన సైనికులు, TDP, బీజేపీ కార్యకర్తలు వ్యవహరించిన తీరు అభినందనీయమని పవన్ తెలిపారు. అలాగే తాను Pithapuram నుంచి పోటీ చేస్తున్నానని తెలియగానే ఎంతో బలమైన క్యాడర్ ఉన్నప్పటికీ తన సీట్ త్యాగం చేసి సంపూర్ణ మద్దతు ప్రకటించిన Pithapuram TDP ఇన్ఛార్జ్ SVSN వర్మకి కూడా పవన్ ధన్యవాదాలు తెలిపారు. ఈ ఎన్నికల్లో వర్మ అందించిన సహకారం మరువలేనిదన్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా ఆయన చట్టసభల్లో అడుగుపెట్టి ప్రజల తరపున బలంగా పనిచేస్తారని నమ్ముతున్నానని తెలిపారు. రానున్న రోజుల్లో Pithapuram నియోజకవర్గ అభివృద్ధి కోసం వర్మ అనుభవం వినియోగించుకుంటూ కలిసికట్టుగా ముందుకు వెళ్తామని తెలిపారు. అలాగే నిన్న పుట్టినరోజు వేడుకలు చేసుకున్న వర్మకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలిపారు. Pithapuram లో తాను పోటీ చేస్తున్నాను అని తెలియగానే తమ సినీ కుటుంబ సభ్యుడిగా అండగా ఉండేందుకు తమ సినిమాలు, ధారావాహికలకు గ్యాప్ ఇచ్చి ముందుకు వచ్చి Pithapuram లో ప్రతి గడపకు వెళ్లి ప్రచారం చేసిన సినీ బుల్లితెర నటీనటుల ప్రేమ కూడా తనను కదిలించిందని పవన్ తెలిపారు. తన విజయం కాంక్షిస్తూ ఎంతో మంది అగ్ర కథానాయకుల నుంచి నవతరం నటుల వరకు అందరూ మద్దతు ప్రకటించడం సంతోషాన్నిచ్చిందన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అలాగే దేశ విదేశాల నుండి ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి తరలివచ్చి తమ మాతృభూమి అభివృద్ధి ఆకాంక్షను వెల్లడించిన ఎన్ఆర్ఐ జన సైనికులకు కూడా అభినందనలు తెలిపారు. Pithapuram లో మార్పుకు ముందడుగు వేసేందుకు పనిచేసిన ప్రతి ఒక్క నాయకుడికి, జన సైనికుడికి, వీర మహిళలకు, తెలుగుదేశం బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, పౌర సమాజానికి ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో అందరినీ కలుపుకుంటూ Pithapuram నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని పవన్ మాటిచ్చారు.